చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏసీబీ కోర్టు నుంచి జైలుకి వెళ్ళేటప్పుడు మీడియాను చూసి చెవికోసిన మేకలా అరిచాడు. అసలు నేను లిక్కర్ తాగే వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయనండి, లిక్కర్ అంటే నాకు అసలు ఇష్టం లేదు. మా నాన్న తాగి మా అమ్మను కొట్టబోతే మా అమ్మ ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుంచి నా ఎన్నికల ప్రచారంలో డబ్బు అయితే పంచుతా కానీ లిక్కర్ పంచనండి అని చెప్పాడు. ఇంకా ఒక లాయర్ కావాలనుకున్న నాలాంటి వాడిని డాక్టరేట్ ప్రదానం చేయగలిగేటువంటి నన్ను ఈ లిక్కర్ స్కామ్లో అనవసరంగా ఇరికించారు, నిజంగా నాకు ఎలాంటి పాపం తెలియదని చెప్పాడు. అయితే తాజాగా ఈ కేసులో A34గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు, ఈ వెంకటేష్ నాయుడు ఎవడు ఏంటి అని అంటే, ఈ వెంకటేష్ నాయుడు 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒంగోలు పార్లమెంటు స్థానానికి ఎంపీగా పోటీ చేస్తే ఆయన మీదకి వీడు డమ్మీ క్యాండిడేట్గా పోటీ చేశాడు. ఏంటి డమ్మీ నామినేషన్ వేశాడు ఈ liquor cash don incharge Jagan Chevireddy బినామీలో ఒక్కడైన వెంకటేష్ నాయుడు. అందులో మెన్షన్ చేశాడు. ఏంటి మెన్షన్ చేశాడు అసలు ముందు అతని ఫైనాన్షియల్ స్టేటస్ ఏందో మనం చూద్దాం, తర్వాత అది గురించి మన డీటెయిల్స్ మనం మాట్లాడదాం. ఏం చేశాడు అయ్యా అంటే వాళ్ళ పోస్టల్ అడ్రస్ ఎక్కడ పెట్టాడంటే door number 25-684 Padmavathi Nagar, flat number 180, Rythu Bazar, Nandyal, Kurnool, Andhra Pradesh. అక్కడ ఆయన పోస్టల్ అడ్రస్. తర్వాత number and name of the constitution and state అంటే 16 ఒంగోలు పార్లమెంట్ అన్నమాట. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి అతను పోటీ చేస్తున్నట్టు రాశాడు. సరే, ఇతని మీద ఇతనికి ఉన్నటువంటి ప్యాన్ నెంబర్ ఏందయ్యానంటే ANSPN1825D. Okay, first income tax ఎప్పుడు కట్టాడు? 2020, 22, 23లో 4,95,000 రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ ఆయన కట్టాడనమాట. సో దానికి ఇన్కమ్ ట్యాక్స్ చూపించాడు. అంటే దాదాపుగా 5 లక్షల రూపాయలకి అతనికి ఇన్కమ్ ట్యాక్స్ చూపించాడు. తర్వాత ఈయనకి పెళ్ళి అవ్వలేదు, సో మొత్తం అన్ని డీటెయిల్స్ క్లియర్ చేశాడు. తర్వాత చిల్డ్రన్స్ లేరు, అలాగే డిపెండ్స్ వచ్చేసరికి ఎవరు అతని మీద డిపెండ్ అయ్యలేరు. సో ఇది ఎన్నికల నామినేషన్లో ఆయన వేసినటువంటి నామినేషన్లో ఆయన మెన్షన్ చేసినటువంటి డీటెయిల్స్. ఈయన ఒంగోలు పార్లమెంట్కి ఎందుకు పోటీ చేశాడు, నామినేషన్ ఎందుకు వేశాడు? జగన్మోహన్ రెడ్డికి అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మధ్య ఆయన ఒక వారధిలాగా పనిచేశాడు. ఈ డబ్బుల ట్రాన్స్ఫర్లో ఒక వారధిలా పనిచేశాడు. సరే, ఈడేసినటువంటి నామినేషన్లో వీడికి మామూలుగా ఎన్ని ఓట్లు వచ్చాయంటే 1103 ఓట్లకి 733 యాక్సెప్ట్ చేశారు, 308 ఓట్లు రిజెక్ట్ చేశారు. సో మొత్తం మీద మనోడికి వచ్చినవి ఓట్లు ఇవి ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసినందుకు. సరే, అసలు ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి జగన్ వీళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏందయ్యా అని అంటే మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను. ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక కార్యక్రమాన్ని చేయబోతున్నాడు. ఆ కార్యక్రమాల్లో జగన్మోహన్ రెడ్డి చుట్టూ పెద్ద సెక్యూరిటీ ఉంది. మేబీ నాకు తెలిసి తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఎక్కడో అనుకుంటా.
ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముందుకు వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ అతన్ని లాగేస్తారు వెనక్కి. లాగేస్తే మళ్ళీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంట్రడ్యూస్ చేశాడు. అది మీరు చూడండి ఒకసారి. మళ్ళీ రేపు అది నాది కాదు ఏఐ వీడియో అంటాడు ఆ అరగొంతుడు బయటకు వచ్చి అనే రకమే వాడు. వాడు పుట్టుకే అబద్ధం నాకు తెలిసి, నోరు తెలిస్తే నిజం చెప్పడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇదిగో చూడండి ఇక్కడ ఆ రెడ్ కలర్ షర్ట్ వేసుకున్న వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సో ఇక్కడ వాయిస్ వస్తుందేమో, ఇదిగో ఎలా పట్టుకెళ్తున్నాడో చూడండి. అది మనకి క్లియర్గా కనిపించదు. మేబీ ఇక్కడ అంత క్లియర్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంట్రడ్యూస్ చేశాడు. ఆయన ఇంట్రడ్యూస్ చేసే టైంలో సెక్యూరిటీ అతను బయటికి లాగేశారు. లాగేస్తే మళ్ళీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనోడేనబ్బా తీసుకురమ్మని చెప్పి అతను తీసుకెళ్ళి పోయి లోపల జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం చేశాడు ఈ వెంకటేష్ నాయుడు. ఈ వెంకటేష్ నాయుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో మన వీరగంధం సుబ్బారావు గారి భార్య లక్ష్మీపార్వతి, వీరగంధం లక్ష్మీపార్వతికి కూడా మనోడు, ఎందుకంటే కోటిగారి తర్వాత మనోడు పరిచయం అయ్యాడు అనుకుంటా, బాగా బ్రహ్మాండంగా కూర్చొని స్టిల్లుగా ఫోటోలు దిగాడు. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, షికారిపేట సారా బ్యాచ్ అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, అట్లాగే ఇంకా చాలామంది నాయకులు, ఇక తెలంగాణలో ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత గారిని, అలాగే టిల్లు మాస్టర్ని కూడా కలిసి వాళ్ళతో ఫోటోలు దిగినటువంటి ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతున్నాయి. అయితే ఇక్కడ అసలు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ డబ్బుల్ని తెలంగాణలో ఎందుకు పెట్టారు? అసలు ఇంత పెద్ద డబ్బుల్ని డంప్ చేస్తున్నా తెలంగాణ పోలీసులు ఒక్కరు కూడా ఎందుకు ఆ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళలేదు అనేటువంటిది ఇప్పుడు అసలు అతిపెద్ద సమస్య. అంటే ఈ స్కామ్లో ఆంధ్ర తెలంగాణ ఇద్దరు పార్టిసిపేట్ చేశారా అనేటువంటిది ఇప్పుడు అతిపెద్ద సమస్య ఇక్కడ వినిపిస్తుంది. అందులో ముఖ్యమైన విషయం చెప్పాలి, ఇక్కడ కొట్టేసిన ప్రతి డబ్బుని కూడా హైదరాబాద్లో ఫామ్ హౌస్లో డంప్ చేశారు. ఆ డంప్ చేస్తున్నటువంటి వీడియో యాక్చువల్గా ఈ వీడియోని డిలీట్ చేశాడు మనోడు. అయితే డిలీట్ చేస్తే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి SIT ఈ విషయంలో దూకుడు పెంచి ఏదైతే ఆ డేటాని డిలీట్ చేశాడో కొన్ని సాఫ్ట్వేర్స్ విధానాల ద్వారా మళ్ళీ ఆ వీడియోస్ అన్నింటిని కూడా రికవరీ చేసుకొచ్చారు. అందులో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక వీడియో ఇప్పుడు అంతా సోషల్ మీడియా సర్క్యులేట్ అవుతుంది. ఆ వీడియో మీకు పెడతాను చూడండి. సో ఇది అయితే ఇక్కడ ఈ తెలంగాణ ఫామ్ హౌసెస్లో ఈ డబ్బులన్నీ కూడా సేవ్ చేసుకొని ఆ డబ్బులన్నిటిని జర భద్రంగా పెట్టుకొని పోలీసులు కూడా తమ కనుసైగల్లో ఉన్నటువంటి పోలీసులను, తమకు అనుకూలమైనటువంటి పోలీసులు మాత్రమే అక్కడ పెట్టుకొని వాళ్ళు ఎక్కడా చెకింగ్ జరగకుండా చాలా జాగ్రత్తగా వీటిని ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్ ద్వారా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి అక్కడి నుంచి వాళ్ళు ఇతర దేశాలకి ఆ డబ్బుల్ని పంపించారు. అక్కడి నుంచి డబ్బుల్ని మళ్ళీ షెల్ కంపెనీస్ ద్వారా ఆ రాష్ట్రంలోకి ఎంట్రీ చేశారు. కొంత డబ్బుల్ని ఎలక్షన్స్ కోసం ఖర్చు పెట్టడానికి ఒక్కొక్క నియోజకవర్గానికి ఇంత, అంటే ఒక్కొక్క పార్లమెంటు పరిధికి ఎవరికి డబ్బులు అప్పు చెప్పాలి, అక్కడ వచ్చిన డబ్బుల్ని అన్ని నియోజకవర్గాలకి ఎలా డంప్ చేయాలి. అసలు మీకు తెలుసో తెలియదు, అసలు చంద్రబాబు నాయుడు గారు 40 years industry అంటారు, కానీ ఆయన కూడా ఈ లిక్కర్ డబ్బుల్ని ప్రజలకు పంచి పెడుతున్నాడు అనేటువంటి ఆయన ఎక్కడ కూడా ఆయన వార్తలు చెప్పలేకపోయాడు. అంత పగడ్బందీ మాఫియా డెన్ పనిచేసింది జగన్మోహన్ రెడ్డికి. సో ఈ పోటుగాడు, ఇది కనీసం 5 లక్షల రూపాయలు కూడా లేనటువంటి ఈడు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వీడు, ఏదైతే లండన్కి ఒక స్పెషల్ ఫ్లైట్లో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నట్టు ఆ ఫ్లైట్లో ఈడు కూడా వెళ్ళాడు. ఆ వీడియో వీడికి ఒక పిచ్చి ఉందంట మామూలుగా. వీడు ఏది చేసినా సెల్లో ఇన్స్టాగ్రామ్స్ రీల్స్లో పెట్టలేడు, పెడితే ప్రాబ్లం అయితే. అందుకని వీడు ఏం చేస్తాడంటే సెల్లులో ముచ్చట కోసం తీసుకొని పెట్టుకొని కొంత చూసుకొని మళ్ళీ వాటిని కొన్ని రోజులు ఆ ముచ్చట సరదా తీరిన తర్వాత డిలీట్ చేసుకునేటువంటి రోగం ఉంది వీడికి. అందుకని ఇవన్నీ కూడా ఎక్కడ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టల, ఏదో ఒక కార్యకర్తలు ఏదో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బినామీగా వల్లే వస్తున్నాడేమో అనుకున్నారు తప్పనిచ్చి ఇంత పెద్ద ఎత్తున డబ్బుల్ని డంప్ చేస్తున్నారనే ఈ విషయం అసలు అప్పుడు ప్రతిపక్ష పార్టీ కానీ ఎవరు కూడా కనిపెట్టలేకపోయారు. అయితే స్పెషల్ ఫ్లైట్లో వీళ్ళు లండన్ వెళ్తే ఆ లండన్ ఫ్లైట్లో వెళ్ళినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఇప్పుడు తాజాగా బయటకు వచ్చేసింది. ఇవన్నీ వాడి సెల్లో నుంచి రికవరీ చేసింది. రేపొద్దున ఈ ఏఐ వీడియోలు అంటే చెప్పుతో కొడతారు. అది వైఎస్ఆర్సీపీ పేటీఎం గలకి చెప్తున్నా, ఏఐ వీడియో మాకు తెలియదు. మొన్న ఏఐ వీడియోలు ఈ మధ్య చూస్తున్నా, ఏఐ వీడియోలకి ఒరిజినల్ వీడియోస్కి చాలా తేడా ఉంది, లిప్ మూమెంట్ తేడా ఉంది. అట్లాగే కొన్ని ఇన్స్టెంట్స్ ఏదైనా ఒక వస్తువుని ఢీ కొట్టాలన్నా లేకపోతే మాట్లాడాలన్నా కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. తర్వాత ఇదిగో మనోడు అసలు మామూలు పిచ్చి కాదు, నార్మల్ వ్యక్తి, ఒక మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వాడు ఈరోజు ఇన్ని లక్షల కోట్ల రూపాయలు, నాకు తెలిసి ఈ ఇన్ని కోట్ల రూపాయల డబ్బుల్ని ఎక్కడ డంప్ చేశాడు, ఎట్లా షిఫ్ట్ చేశారు అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి నుంచి వచ్చిన డబ్బుల్ని నియోజకవర్గాలలో పార్లమెంటుకు ఉన్నటువంటి అభ్యర్థులకు డంప్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఆ డబ్బులు సరిగ్గా ప్యాక్ చేశామా లేవా అనేది కూడా ప్రతిదీ వీడియో చూసుకొని ఆ వీడియోని ఎవరైతే తన పైన ఉన్నాడో వాడికి ఆ వీడియోని ఫార్వర్డ్ చేసి వాడు ఓకే అన్న తర్వాత ఆ డబ్బుల్ని పలానా పార్లమెంట్కి డంప్ చేసిన తర్వాత ఆ వీడియోని డిలీట్ చేయటం మనోడు ఆనవాయితీగా పెట్టుకున్నాడు. కాకపోతే మనోడు దరిద్రం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు డిలీట్ చేసినటువంటి అన్ని కూడా టెక్నాలజీస్ని వాడి వాటిని రికవరీ చేయటం ద్వారా ప్రస్తుతం మనోళ్ళు అడ్డదారులు లేకుండా అడ్డంగా దొరికిపోయారు. మొన్నేదో 11 కోట్లు ఫామ్ హౌస్లు దొరికాయంట. ఆ నోట్లని సిరీస్ రాయండి, బ్యాంకుల్లో భద్రంగా పెట్టండి, వాటన్నిటికీ నోట్లకు పంచనామా చేయండి, ఇవన్నీ సాక్షిలో కథనాలు రాశారు. కానీ ఇప్పుడు ఇదేం రాస్తారు, ఇదేం చేస్తారు, వాడేదో వీడియో చేస్తున్నాడులే రీల్స్ కోసం చేశాడని ఏదో రేపు పొద్దుడికి ఒక స్టోరీ క్రియేట్ చేస్తారు. ఏది ఏమైనా మొత్తం మీద SIT దర్యాప్తు దూకుడు పెంచింది. కనీసం 2 ఎకరాలు కూడా లేనటువంటి ఒక బికారీ వెధవకి కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ డబ్బులు ఎలా వచ్చాయి, వీడికి జల్సాలు ఎక్కడివి, వీడి లండన్ వెళ్ళటానికి, విదేశీ టూర్లు వెళ్ళటానికి, హీరోయిన్స్ తోటి ఎంజాయ్ చేయటానికి, అసలు టిల్లు మాస్టర్ది ఆయన బర్త్డే సందర్భంగా హిందూ పేపర్లో 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి మనోడు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటానికి, కల్వకుంట్ల కవిత గారిని కలవటానికి, ఈ కల్వకుంట్ల కల్తీ వ్యాపారం ఏంది, ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం డబ్బుల్ని హైదరాబాద్ ఫామ్ హౌస్లో పెట్టడం ఏంటి, అసలు ఇంకా SIT దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే అందులో టిల్లు మాస్టరు, అలాగే మన తెలంగాణ జాగృతి సమితి, నేను అగ్గిపిల్ల, నేను ఆడపిల్లను కాదు అగ్గి రవ్వనై మండుతానన్నటువంటి మన కల్తీ తెలంగాణ జాగృతి సమితి కల్వకుంట్ల కవితక్క కూడా ఆమె చరిత్ర కూడా జర బయటికి రావడానికి టైం దగ్గరలోనే ఉంది. అయితే అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే దాదాపుగా 3-4 సంవత్సరాల దాకా ఈ డబ్బులు ఇంత అసలు హైదరాబాదులో ఇంత జరుగుతున్నా కూడా ఎక్కడా కూడా కనీసం మీడియాకు కానీ, ప్రెస్కి మీడియాకు కానీ, లేకపోతే పోలీసులకు కానీ, లేకపోతే ఇంటెలిజెన్స్ విభాగాలకు కానీ కనీసం ఇంత కూడా సమాచారం లేకుండా ఎంత పక్కా సమాచారం చేశారంటే వీళ్ళు ఎంత డన్నో, ఎంత అసలు ఒక పొలిటికల్స్లో ఇంత ఇంత దారుణంగా ఇలా ఎలా ఉన్నారో అనేది కూడా మనం చూడాల్సిందే. అంతేకాకుండా వీళ్ళు ఉపయోగించినటువంటి వాళ్ళు కూడా ఒక సాధారణమైన వ్యక్తులు. రేపు ఏదైనా బలైపోయిన వీళ్ళ గురించి పెద్దగా పట్టించుకోరు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇడికి నాకు సంబంధం లేదంటాడేమో అంటే చెప్పుతో కొడతారు జనాలు. అర్థమైందా? వాడు నోరు తెరిస్తే అబద్ధాలే. అస్సలు వాడి గొంతు ఎంత కీచరంగా ఉంటుందో వాడు అన్ని అబద్ధాలు ఆడతాడు. ఆయనకి డాక్టరేట్ ఇవ్వాలంట. అవును, మనీని ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలో వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న తర్వాత నిజంగా ఒక డాక్టరేట్ ఇవ్వాలి. నిజంగా వీళ్ళందరికీ డాక్టరేట్ ఇవ్వాలి. డబ్బుని ఎలా స్కామ్ చేయాలి, స్కామ్లో ఉన్న మనీని ఇతర దేశాలకు ఎలా పంపించాలి, అక్కడి నుంచి షెల్ కంపెనీస్ ద్వారా మళ్ళీ ఎలా తీసుకురావాలి, ఆ షెల్ కంపెనీస్ వచ్చిన వాటిని ఎలక్షన్ టైంలో ఇన్ఛార్జీలకు ఎలా వాటిని డబ్బుల్ని చేరవేయాలి, ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలి అనేది నిజంగా ఒక సినిమా SIT కానీ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే ఒక సినిమా తీయొచ్చు. తాజాగా హైదరాబాద్లో సుబత్తా సబరాల్ అనే ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. ఆయన A48గా ఉన్నాడు. ఇక తొందరలో ఈ SIT దూకుడు పెంచి తాడేపల్లి కొంప వైపు వెళ్ళబోతుంది. ఆ కొంపలో ఉన్న బిగ్ బాస్ తొందరలో అరెస్ట్ కాబోతున్నాడు. ఇంకా ఈ సాక్షిలోనో జర్నలిస్ట్ బ్రోకర్ లాంటి వాళ్ళు కథలు చెప్తా ఉంటారు. కథలు చెప్పినా ఉన్న వాస్తవం ఇది. తొందరలో అన్న జైలుకి వెళ్ళటానికి రెడీగా ఉన్నాడు. జైలుకి వెళ్ళటానికి రెడీ. అన్న మొత్తం మాంసం తిని బొమికెల మెళ్ళో వేసుకొని ఊరు వాడ ఊరేగుతున్న మాట వాస్తవమే.